సూర్యుని ఎందుకు ఆరాధించాలో తెలుసుకుందాము. భగవంతుడు లేడు అనేవారు ఉండవచ్చు, కానీ వెలుగు వేడి లేవని, వాటికి కారకుడైన సూర్యుడు లేడని ఎవరు అనలేరు. జాతి, మత, దేశ భేదాలు లేకుండా అన్ని విశ్వాసాలకు, సిద్ధాంతాలకు అతీతంగా అందరికీ అందరి అనుభవంలోనూ ఉన్నవాడు సూర్యుడు. అందుకే ఆయన ప్రత్యక్ష దైవము, లోకసాక్షి. జీవుల చావు పుట్టుకలకు, పోషణలకు, కాలనియమానికి, ఆరోగ్యానికి, వికాసానికి అన్నిటికీ మూలం సూర్యుడే. సూర్యుడు లేకపోతే జగత్ ఉండదు. ఆ స్థితిని ఊహించడానికి కూడా సాధ్యం కాదు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుని భక్తభావంతో కృతజ్ఞతపూర్వకంగా ఆరాధించే సాంప్రదాయం ప్రపంచమంతటా ఉంది. జీవుల ఉనికికి మనుగడకు ఆధారం సూర్యుడే కనుక అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. సూర్యుడు దక్షిణాయనం ముగించుకొని ఉత్తరాయణం ప్రారంభించడానికి సూచనగా రెండు పర్వదినాలను మనం జరుపుకుంటాము. ఒకటి సంక్రాంతి, రెండవది రథసప్తమి. సప్తమి సూర్యుని జన్మతిథి. ఉత్తరాయణము ప్రారంభమానికి సూచనగా మాఘశుద్ధ సప్తమి నాడు జరుపుకునే రథసప్తమి సూర్య సంబంధమైన పర్వదినాల్లో ముఖ్యమైనది. నిస్వార్థ కర్మకు తిరుగులేని ఉదాహరణ సూర్య భగవానుడు. సర్వసమత్వానికి కూడా ఆయన విశిష్ట ప్రతీక. పూరి గుడిసె మీద, రాజసౌధం మీద ఒకే విధంగా వెలుగు కిరణాలను ప్రసాదింపజేస్తాడు ఆయన. పేదవాడిలోనూ ధనికుల్లోనూ కూడా ఒకే విధంగా చైతన్యాన్ని నింపుతాడు. విధి నిర్వహణలో కూడా సూర్యుడు అందరికీ ఆదర్శం. ఉదయహస్తమాలలో ఎప్పుడు వేళను అతిక్రమించడు. సృష్టిలోని సంపదకు, విద్య విజ్ఞానాలకు ఆయనే మూల పురుషుడు. సూర్యుని వలనే సంపద కలుగుతుందన్న దానికి ఎన్నో పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. అరణ్యవాస సమయంలో తమ వెంట వచ్చిన పౌరులకు, మునులకు ఆహారం కల్పించడం ఎలాగో తెలియక ధర్మరాజు సూర్యుని ప్రార్థిస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రసన్నుడై ఆయనకు ఒక అక్షయ పాత్రను ప్రసాదిస్తాడు. ఆ అక్షయ పాత్ర అక్షయంగా ఆహార పదార్థాలను అందిస్తుంది. అలాగే సత్రజిత్తు అనే రాజు సూర్యుని ప్రార్థించి శకుంతమణి అనే మణిని పొందుతాడు. ఆ మణి రోజు పుష్కలంగా బంగారాన్ని ప్రసాదిస్తుంది. వెలిగే జ్ఞానం విద్యా వివేకులకు బుద్ధి వికాసానికి వెలిగే మూలం. ఆ వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడు వేదశాస్త్రాది విద్యలన్నింటిలోనూ నిష్ఠుతుడు. సూర్యుని దగ్గరే ఆంజనేయుడు వేదశాస్త్రాల్ని అభ్యసిస్తాడు. బుద్ధిని ప్రేరేపించేవాడు సూర్యుడని చెబుతుంది గాయత్రి మంత్రం. ఇహానికి పరానికి కావలసినవన్నీ మనకు సూర్యుని నుంచి అందుతున్నాయి. జీవుల పుట్టుక పోషణలకు అవసరమైనవన్నీ సూర్యుని వల్లే లభిస్తున్నాయి. మన కర్మలను మనసు నియంత్రిస్తే ఆ మనసును నియంత్రించేవాడు చంద్రుడు. చంద్రునికి ప్రకాశాన్ని అందించేవాడు సూర్యుడు. ఆధ్యాత్మిక సాధనలో ప్రధాన సాధనం మనసే. అంతటికీ అన్నింటికీ కారకుడైన సూర్యుని ఆరాధించి ఎందరో ఋషులు, యోగులు అద్భుత ఫలితాలని పొందారు. సూర్యయోగం పేరుతో ఆధ్యాత్మిక ప్రక్రియను ఒకదానిని రూపకల్పన చేసి అందించారు. సూర్యుడే గురువని, సూర్యకాంతే జ్ఞానమని చెప్తారు. శరీరంలో 24 తత్వాలుంటాయని, సూర్యకాంతి ప్రసారంతో వీటిని మేలుకొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందని వీరంటారు.
పంచభూతాలలో ఆకాశము, అగ్ని ఉన్నాయి. ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు, వేడి పుడుతుంటాయి. మన శరీరంలో ఉన్న 6 చక్రాలను వెలుగుపై నుంచి కిందికి చైతన్యవంతం చేస్తుంటే శబ్దం కింది నుంచి పైకి చైతన్యవంతం చేస్తూ ఉంటుంది. శబ్దానికి కొన్ని పరిమితులున్నాయి. శబ్ద ప్రసారానికి ఏదైనా మాధ్యమం అవసరం అవుతుంది. వెలుగు అపరిమితమైనది. కాంతి ప్రసారానికి ఎటువంటి మాధ్యమం అవసరం లేదు. వెలుగు అన్నింటికంటే వేగంగా పయనిస్తుంది. ఋషులు, యోగులు ఎంతో కాలం పాటు నిరాహారాలు ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారని మనకు తెలుసు. ఇది సాధ్యమని సందేశించే వారుంటారు. పంచభూతాలతో కూడిన ప్రకృతి, ఆ ప్రకృతిలోని భాగమైన మనము మన శరీరంలోని నిద్రాహారంగా ఉన్న అపార శక్తులను, వాటిని మేలుకొలిపే ప్రక్రియల గురించి తెలుసుకున్నప్పుడు ఆ సందేహానికి అవకాశం ఉండదు. సూర్య నమస్కారాలు, ఆసనాల వల్ల సూర్యశక్తిని నేరుగా స్వీకరిస్తున్నప్పుడు ఆ సూర్యశక్తి మనలోని శక్తులను అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. శరీర, ప్రాణ, మనసులను మూడింటిని విశ్వ చైతన్యంలోకి ప్రవేశపెడుతుంది. మనలో అంతర్గతంగా ఉన్న శక్తి కేంద్రాలు తెరుచుకున్నప్పుడు శరీరం నిలుపుకోవడానికి బాహ్యమైన ఆహార పదార్థాల అవసరం తగ్గుతుంది. అంటే భోగ శరీరం యోగ శరీరంగా మారిపోతుంది. అప్పుడు అపారమైన శాంతి, సమస్థితి కలుగుతాయి. సూర్యకిరణాలు 7 రంగుల్లో ఉంటాయని మనకు తెలుసు. ఈ రంగుల ఆధారంగా ఒక చికిత్స పద్ధతిని ప్రవేశపెట్టారు. నారింజ రంగు వేడిని కలిగించి శైత్య సంబంధమైన రుగ్మతలను నివారిస్తుంది. జీర్ణ ప్రక్రియను బాగు చేస్తుంది. శీతల స్వభావం కలిగిన ఆకుపచ్చ రంగు కండపుష్టిని కలిగించి మెదడును పటిష్టపరుస్తుంది. కీళ్ళ నొప్పుల వంటి రుగ్మతలను పోగొడుతుంది. నీలిరంగు కూడా శీతల స్వభావం కలిగి ఉండి పిత్తదోషం వల్ల కలిగే రోగాలను నివారిస్తుంది. ఈ 3 రంగులను ప్రధాన వర్ణాలుగా స్వీకరించి మిగిలిన రంగుల సమ్మేళనంతో 3 వర్గాలుగా విభజించి చికిత్సకు ఉపయోగిస్తారు. సూర్య నమస్కారాలు మొదలైన వాటి వల్ల సూర్యకిరణములు మన ఆలోచన ప్రక్రియలను శుద్ధి చేసి తగు విధంగా నియంత్రిస్తూ ఉంటాయి. సాధారణ మానవ చైతన్యంతో నియంత్రణకు లొంగని మనసు సౌర వ్యవస్థ నుంచి వచ్చే ఫోటాన్ల సహాయంతో తేలికగా నియంత్రణమవుతుంది. మన ఇంద్రియాలు ఎప్పుడు బయటికి తిరిగి ఉంటాయి. మన ఆలోచనలు బాహ్యంలోనే పరిభ్రమిస్తూ ఉంటాయి. అందుకే మనలో వాళ్ళే ఉన్న అజ్ఞాత శక్తుల గురించి మనకు తెలియదు. అలా తెలియకుండా చేసేదే మాయ. నేను ఎవరు అని ప్రశ్నించుకుని ఒకసారి మన ఆలోచనలు చూపును లోపలికి మరలించుకున్నామంటే అసలు సత్యం బోధపడి ఆశ్చర్యం కలుగుతుంది. వెలుపలి సూర్యుని కంటే 1000 రెట్లు ఎక్కువ కాంతితో వెలిగిపోయే సూర్యుడు మన లోపలే ఉన్నాడు. అలాగే జ్ఞాన వివేకాలు కూడా మన లోపలే ఉన్నాయి. ఈ విషయం మనం తెలుసుకోకుండా మాయ అడ్డుపడుతూ ఉంటుంది. సాధనతో అడ్డును తొలగించుకుంటే విశ్వ చైతన్యంలో మనం భాగమని తెలుసుకుంటాము.